ఒక ఊరిలో ఒక ముసలమ్మకు ఒక కొడుకు, కోడలు ఉండేది. ముసలమ్మది మహా పిసినారిది. ఎంత పిసినారంటే కనీసం కోడలికి అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. కోడలు మాత్రం తక్కువ తిన్నది కాదు. మాటకు మాట దెబ్బకు దెబ్బ అన్నట్లు ఉండేది. అటు చూస్తే తల్లి, ఇటు చూస్తే పెళ్ళాం ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉండేవాడు ముసలమ్మ కొడుకు. ముసలమ్మ దగ్గర ఒక పెద్ద ఇనుప పెట్టె ఉండేది. చాలా కాలం నుండి తన పిసినారితనం పుణ్యమా అని కూడబెట్టుకున్న రూపాయి బిళ్ళలను ముసలమ్మ ఆ ఇనపెట్టెలో దాచిపెట్టుకున్నది. ప్రతిరోజు సాయంత్రం అవగానే ఆమె పెట్టెను కిందికి దింపేది. రూపాయలను లెక్కబెట్టుకొని పెట్టెను మళ్ళీ జాగ్రత్తగా పైన పెట్టేసేది. రోజు జరిగే ఈ తంతును చూసింది కోడలు. ఒక రోజున అత్త ఇంట్లో లేని సమయంలో పెట్టెను మెల్లగా కిందికి దించి చూసింది. పెట్టె నిండా రూపాయలు. అన్నన్ని రూపాయి బిళ్ళలను చూసిన కోడలు ఒక్క రూపాయిని కొట్టేయకుండా ఉండలేకపోయింది. ఒక్క రూపాయిని తీసి బొడ్డులో పెట్టుకొని పెట్టెను ఉన్నదున్నట్లు తిరిగి పైన పెట్టేసింది. అంతలోనే బయటకు వెళ్ళిన ముసలమ్మ ఇంటికి తిరిగి వచ్చింది. వచ్చి రాగానే తన పెట్టెను కిందికి దించింది. రూపాయల్ని లెక్కపెట్టడం మొదలుపెట్టింది. లెక్కపెట్టడం పూర్తయింది. కానీ ఒక్క రూపాయి తక్కువొచ్చింది. ముసలమ్మ ఆత్రంగా మరోసారి లెక్కపెట్టింది. లాభం లేదు. రెండోసారి కూడా రూపాయి తక్కువే వచ్చింది. ముసలమ్మ చాలాసార్లు లెక్కపెట్టింది. కానీ లెక్కించిన ప్రతిసారి రూపాయి తక్కువే లెక్క తేలుతుంది. ముసలమ్మకు గుండె ఆగినంత పనైంది. తన రూపాయి పోయిందన్న వాస్తవం ఆమెకు మింగుడు పడలేదు. నా రూపాయి పోయిందిరో నాయనో అని గట్టిగా అరుస్తూ ఆమె ఎగిరి ఎగిరి కింద పడిపోయింది. అది చూసి కూడా కోడలు బయటకు పోయి అరుగు మీద కూర్చుంది ఏమీ ఎరగనట్టు. కాసేపటికి ముసలమ్మ కొడుకు పొలం నుండి ఇంటికి వచ్చాడు. ఇంట్లో నిలువునా పడిపోయిన తల్లిని చూసి కొడుకు అప్పుడే నీకు నూరేళ్లు నిండిపోయాయా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. కొడుకైతే ఏడ్చాడు గాని కోడలు గడప దగ్గరే కూర్చున్నది నిమ్మకు నీరెత్తినట్టు. ఏడ్చి ఏడ్చి అలసిపోయిన కొడుకు తలుపు దగ్గరికి పోయి పెళ్ళాంతో అన్నాడు, కాదే, మా అమ్మ చచ్చిపోయి లోపల నేను అంత పెద్దగా ఏడుస్తుంటే నీకు వినబడదా లేదా అని అడిగాడు. కోడలి పిల్ల అన్నది, ఏడిస్తే మాత్రం పోయినవారు తిరిగొస్తారా ఏమిటి? ఎందుకీ వృధా ఏడుపులు అని ఊరుకున్నా అని అంటుంది. కొడుకు అన్నాడు, అత్త పోయిందన్న బాధ కొంచెం కూడా లేదని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. కనీసం చూసేవాళ్ల కోసమైనా ఏడవాలి కదే, రా ఏడుద్దువు అని అడిగాడు. నలుగురు ఏమనుకుంటారో అనే కదండి మీ బాధ. ఆ నలుగురి కోసం కావాలంటే వారొచ్చాకనే ఏడుస్తాను లెండి అన్నది మంకెగా కోడలిపిల్ల.
భార్యను ఏమీ అనలేని ఆ కొడుకు లోపలికి పోయి తానే గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అది విన్న ఇరుగు పొరుగు వారందరూ అక్కడికి చేరి చోద్యం చూడసాగారు. అయితే కోడలు మాత్రం ఏమీ పట్టనట్టుగానే ఉన్నది. అప్పుడు ముసలమ్మ కొడుకు భార్యతో, నలుగురు వచ్చి చూస్తున్నా కూడా నువ్వేమీ పట్టనట్టు ఇలా ఊరికే ఉండడం ఏమీ బాగోలేదు. కనీసం ఇప్పుడైనా ఏడుద్దువు రా అని పిలిచాడు. మీ బంధువులందరినీ రానివ్వండి, అప్పుడు ఏడుస్తానులే అని చెప్పింది. బంధువులంతా వచ్చారు. అప్పుడు కూడా ఆ కోడలికి ఏడుపు రాలేదు. ముసలమ్మ కొడుకు తన భార్యతో మళ్ళీ చెప్పాడు ఏడవమని. కావాలంటే పాడె కట్టాక ఏడుస్తాలేండి అన్నది భార్య. పాడె కట్టారు. ముసలమ్మను పాడె మీద పడుకోబెట్టారు. కొడుకు మొదలుకొని అందరూ గట్టిగా ఏడుస్తూ ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ఏడవదేమి అనుకున్నాడు ముసలమ్మ కొడుకు. ఇప్పటికే చచ్చిన దానికోసం నన్నెందుకండి ఏడవమంటారు? అయినా మీరంతగా బాధపడుతున్నారు కాబట్టి కనీసం మీకోసమైనా మీ అమ్మను గోతిలో పెట్టాక తప్పకుండా ఏడుస్తాను లేండి అన్నది మొహం తిప్పుకుంటూ భార్య. ముసలమ్మను పాడనెక్కించారు. శ్మశానానికి తీసుకెళ్లారు. కడసారి చూసుకున్నారు అందరూ. శవాన్ని గోతిలో పెట్టారు. అప్పుడు కూడా ఏడవమని భార్య వైపుకు ప్రాధేయపూర్వకంగా చూశాడు భర్త. ఇక తప్పదన్నట్లు ఆమె లేచి గోతి దగ్గరకు వెళ్ళింది. అటు ఇటు చూసి ఎవరు తనను గమనించటం లేదని నిర్ధారించుకున్నది. మెల్లగా బొడ్డులో ఉంచుకున్న రూపాయి బిళ్ళను బయటకు తీసి వేరే ఎవరికీ వినబడకుండా అన్నది. ఇదిగోనేమే ముసలమ్మ, ఎవరికి కావాలే నీ బోడి రూపాయి, నీది నీకే ఇచ్చేస్తున్నా తీసుకో అంటూ పడుకోబెట్టిన ముసలమ్మ మీదికి విసిరేసింది దాన్ని చికాకుగా. రూపాయి స్పర్శ తగిలిందో లేదో గబుక్కున కళ్ళు తెరిచింది ముసలమ్మ. ఆ దొరికింది దొరికింది, నా రూపాయి నాకు దొరికింది అంటూ ఒక్క ఊదుటిన పైకి లేచింది. చావును జయించిన ఈ ముసలమ్మ ఆ పైన బంధువులందరూ రూపాయి మహత్యాన్ని కథలు కథలుగా చెప్పుకున్నారు అనేక సంవత్సరాల వరకును. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.